Jesus could not find faithful twelve disciples. One of them is carrier Judah, betrayed Jesus for crucifixion. Vijay Reddy, So many times member of Parliament betrayed Jagan Mohan Reddy. Yet the pressure of the center, now meeting Jagan's sister. అండ్ జగన్స్ ఎనిమీస్ టు టార్గెట్ జగన్మోహన్ రెడ్డి టు డిస్ట్రాయ్ హిస్ పొలిటికల్ ఫ్యూచర్ యేస్ పన్నెండు మంది శిష్యుల్లో యూధ అనే మోసగాడు యేసు ప్రభునే సిలువ కొరకు అమ్మేశారు ఈ కాలంలో మంచోళ్ళు ఎక్కడైనా ఉన్నారా అంటే ఇంటిలో భార్యని నమ్మలేని పరిస్థితి భర్తను నమ్మలేని పరిస్థితి తల్లిదండ్రుల్ని నమ్మలేని పరిస్థితి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని సంపూర్ణంగా సర్వనాశనం చేయడానికి పవన్ కళ్యాణ్ వేసిన స్కెచ్ ఇది ఆర్ఎస్ఎస్ బిజెపి ద్వారా విజయసాయి రెడ్డి బీజేపీలో చేరుతానన్నా చేరుకోకుండా అడ్డుకున్నాడు పవన్ కళ్యాణ్ జగన్కి విరుద్ధంగా ఎప్రూవర్గా మారితే మీకు బీజేపీలో స్థానం ఇస్తాం టీడీపీలో స్థానం ఇస్తాం లేదా పవన్ కళ్యాణ్ పార్టీలో స్థానం ఇస్తామని ఆఫర్ ఇచ్చారు విజయసాయి రెడ్డికి విజయసాయి రెడ్డి ప్రాణంకి భయపడో అరే రెడ్డి లేడు లేపేశారు నన్నంతా నన్ను లేపేస్తారని పవన్ కళ్యాణ్ టీడీపీ బీజేపీలో చేరలేదా లేదా కొంచెం నీతుండి ఎందుకులే నేను జగన్కి ఇప్పుడు వ్యతిరేకంగా టైం వచ్చినప్పుడు చూద్దాం అని వెయిటింగ్లో ఉన్నాడా చాలా మంది వెయిటింగ్లో ఉన్నట్టు ఇది మాత్రం షాకింగ్ న్యూస్ మన తెలుగు రాష్ట్రాల్లో మన దేశంలో అంటే బీజేపీ నాయకత్వంలో చంద్రబాబు నాయుడు లాంటి వారైనా సరెండర్ అవ్వక తప్పలేదు సరెండర్ అవనోళ్ళందరినీ ఎలాగ లాలూ ప్రసాద్ యాదవ్ని జైల్లో పెట్టారో మనకి తెలిసిందే మమతా బెనర్జీ ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంపీల్ని జైల్లో పెట్టారో మనకు తెలిసిందే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేయించక ముందే నేను చెప్పాను ఆర్ కృష్ణని బీజేపీ తొత్తుగా వాడుకుంటారు అని జగన్మోహన్ రెడ్డి రూపాయి తీసుకోకుండా ఆర్ కృష్ణకి ఐదు వందల కోట్లు విలువైన ఎంపీ రాజ్యసభ సీట్ ఇస్తే అప్పుడు జగన్ ప్రశంసించాడు ఇప్పుడు బీజేపీ దగ్గర పదిహేను వందల కోట్లు డీల్కి ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్యాకేజ్ శర్మల పవన్ కళ్యాణ్ లాగే చిన్నోడు అక్కడ కొత్తోడు వచ్చాడు వాడి పేరు తీర్మానం మల్లన్న వాడి మీద అనేక రౌడీసీకు కేసులు ఉన్నాయి నేను బీసీని అని ఆర్ కృష్ణతో బీసీలందరినీ ఎనభై కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తున్నాడు ఆర్ కృష్ణ ఏమని మేము మిచ్చగలవా మిచ్చగలవా అన్నాడు చంద్రబాబుతో బెచ్చం అడిగాడు కేసీఆర్ని బెచ్చు అడిగాడు వైసీపీని బిక్షం అడిగాడు ఇప్పుడు బీజేపీని బెచ్చం అడిగి బీసీలని తాకట్టు పెట్టేశాడు వాడి శిష్యుడే తీర్మానం వల్ల దానికి రుజువే నిన్న తెలంగాణలో మీటింగ్ బీసీ లారా మనం అమ్ముడు పోవాలా అరవై శాతం నేను నేనున్నాను కదా ఎవ్వరికీ అమ్ముడు పోని చిరంజీవి లాగా అమ్ముడు పోలేదు కాంగ్రెస్కి పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం బీజేపీకి అమ్ముడు పోలేదు ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా సరణి రావలేదు విజయసాయి రెడ్డి అమ్ముడు పోయాడు పాపం జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టించి చంద్రబాబు నాయుడును వీక్ చేసి పవన్ కళ్యాణ్ సీఎం చేయడానికి ఇక్కడ అక్కడ ఏ తెలంగాణలో ఏక్నాథ్ సిండేలా కాంగ్రెస్ ను నాలుగు ముక్కలు చేసేశారు రేవంత్ రెడ్డి ముక్క జగ్గారెడ్డి ముక్క శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి ముక్క బట్టు విక్రమార్క ముక్క ఈ నాలుగును నాలుగు పదిహేను ఎమ్మెల్యేలు ముక్కలు చేసి తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ ఫార్మ్ చేయడానికి ఇప్పుడు కేసీఆర్ కూడా బీజేపీతో చేతులు కలిపాడు ఇంకా అందరూ ఇలాగ అమ్ముడుపోతే అందుకనే కేసీఆర్ గారికి చెప్పాను అవసరమైతే నా మద్దతు ఉంటుంది మీరు బీజేపీలో కలవకండి కవితని జైల్లో ఉన్నాయండి ఇంకా పది మందిని జైల్లో పెట్టండి కేటీఆర్ ని జైల్లో పెట్టియండి నీతి నిజాయితీ ఉన్నవారు అమ్ముడు పోరు సాయి రెడ్డి అమ్ముడు పోయాడు తలకి నొప్పై కూర్చున్నాడు జగన్ తమ్ముడు దేవుడు నీతో ఉండగా నేను పార్లమెంట్ బిట్రైడ్ జగన్మోహన్ రెడ్డి ఎట్ ద ప్రెషర్ ఆఫ్ ద సెంటర్ నౌ మీటింగ్ జగన్ సిస్టర్ అండ్ జగన్స్ ఎనిమిస్ టు టార్గెట్ జగన్మోహన్ రెడ్డి టు డిస్ట్రాయ్ హిస్ పొలిటికల్ ఫ్యూచర్ యేసు పన్నెండు మంది శిష్యుల్లో యూధ అనే మోసగాడు సిలువ కొరకు అమ్మేశారు ఈ కాలంలో మంచోళ్ళు ఎక్కడైనా ఉన్నారా అంటే ఇంటిలో భార్యని నమ్మలేని పరిస్థితి భర్తను నమ్మలేని పరిస్థితి తల్లిదండ్రుల్ని నమ్మలేని పరిస్థితి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని సంపూర్ణంగా సర్వనాశనం చేయడానికి పవన్ కళ్యాణ్ వేసిన స్కెచ్ ఇది ఆర్ఎస్ఎస్ బీజేపీ ద్వారా విజయసాయి రెడ్డి బీజేపీలో చేరుతానన్నా చేరుకోకుంటా అడ్డుకున్నాడు పవన్ కళ్యాణ్ జగన్కి విరుద్ధంగా ఎప్రూవర్ మారితే మీకు బీజేపీలో స్థానం ఇస్తాం టీడీపీలో స్థానం ఇస్తాం లేదా పవన్ కళ్యాణ్ పార్టీలో స్థానం ఇస్తామని ఆఫర్ ఇచ్చారు విజయసాయి రెడ్డికి విజయసాయి రెడ్డి రానంకి భయపడో అరే రెడ్డి లేడు లేపేశారు నన్నంతా నన్ను లేపేస్తారని పవన్ కళ్యాణ్ టీడీపీ బీజేపీలో చేరలేదా లేదా కొంచెం నీతుండి ఎందుకులే నేను జగన్కి ఇప్పుడు వ్యతిరేకంగా టైం వచ్చినప్పుడు చూద్దాం అని వెయిటింగ్లో ఉన్నాడా చాలా మంది వెయిటింగ్లో ఉన్నట్టు ఇది మాత్రం షాకింగ్ న్యూస్ మన తెలుగు రాష్ట్రాల్లో మన దేశంలో అంటే బీజేపీ నాయకత్వంలో చంద్రబాబు నాయుడు లాంటి వారైనా సరెండర్ తప్పలేదు సరెండర్ అవనోళ్ళందరినీ ఎలాగ లాలూ ప్రసాద్ యాదవ్ని జైల్లో పెట్టారో మనకి తెలిసిందే మమతా బెనర్జీ ఎంత మంది ఎమ్మెల్యే జైల్లో పెట్టారో మనకు తెలిసిందే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేయించక ముందే నేను చెప్పాను ఆర్ కృష్ణని బీజేపీ తొత్తుగా వాడుకుంటారు అని జగన్మోహన్ రెడ్డి రూపాయి తీసుకోకుండా ఆర్ కృష్ణకి ఐదు వందల కోట్లు విలువైన ఎంపీ రాజ్యసభ సీట్ ఇస్తే అప్పుడు జగన్ ప్రశంసించాడు ఇప్పుడు బీజేపీ దగ్గర పదిహేను వందల కోట్లు డీల్కి ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్యాకేజ్ శర్మల పవన్ కళ్యాణ్ లాగే చిన్నోడు అక్కడ కొత్తోడు వచ్చాడు వాడి పేరు తీర్మానం మల్లన్న వాడి మీద అనేక రౌడీసీపు కేసులు ఉన్నాయి నేను బీసీని అని ఆర్ కృష్ణతో బీసీలందరినీ ఎనభై కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తున్నాడు ఆర్ కృష్ణ ఏమన్నా మేము మిచ్చగలవా మిచ్చగలమా అన్నాడు చంద్రబాబుతో బెచ్చు అడిగాడు కేసీఆర్ని బెచ్చు అడిగాడు వైసీపీని బెచ్చం అడిగాడు ఇప్పుడు బీజేపీని బెచ్చం అడిగి బీసీలని తాకట్టు పెట్టేశాడు వాడి శిష్యుడే తీర్మానం వల్ల దానికి రుజువే నిన్న తెలంగాణలో మీటింగ్ బీసీ లారా మనం అమ్ముడు పోవాలా అరవై శాతం నేను నేనున్నాను కదా ఎవ్వరికీ అమ్ముడు పోని చిరంజీవి లాగా అమ్ముడు పోలేదు కాంగ్రెస్కి పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం బీజేపీకి అమ్ముడు పోలేదు ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా సరని రావలేదు విజయసాయి రెడ్డి అమ్ముడు పోయాడు పాపం జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టించి చంద్రబాబు నాయుడిని వీక్ చేసి పవన్ కళ్యాణ్ సీఎం చేయడానికి ఇక్కడ అక్కడ ఏ తెలంగాణలో ఏక్నాథ్ సిండేలా కాంగ్రెస్ ను నాలుగు ముక్కలు చేసేశారు రేవంత్ రెడ్డి ముక్క జగ్గారెడ్డి ముక్క శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి ముక్క బట్టు విక్రమార్కు ముక్క ఈ నాలుగును నాలుగు పదిహేను ఎమ్మెల్యేలు ముక్కలు చేసి తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ ఫార్మ్ చేయడానికి ఇప్పుడు కేసీఆర్ కూడా బీజేపీతో చేతులు కలిపాడు ఇంకా అందరూ ఇలాగ అమ్ముడుపోతే అందుకనే కేసీఆర్ గారికి చెప్పాను అవసరమైతే నా మద్దతు ఉంటుంది మీరు బీజేపీలో కలవకండి కవితని జైల్లో ఉన్నాయండి ఇంకా పది మందిని జైల్లో పెట్టియండి కేటీఆర్ని జైల్లో పెట్టియండి నీతి నిజాయితీ ఉన్నవారు అమ్ముడు పోరు విజయ్ రెడ్డి అమ్ముడు పోయాడు తలకి నొప్పై కూర్చున్నాడు జగన్ తమ్ముడు దేవుడు నీతో ఉండగా నేను నీతో ఉండగా నీ తల మీద వెంట్రుకు ముక్క తీసినోడు లేడు దేవుడిచ్చిన నేనిచ్చిన సలహాల ప్రకారం వెళ్తే జయంబు నిశ్చయంబు రాష్ట్ర ఇబ్బందులు తీస్తాం ఇక్కడున్న బీజేపీ తొత్తుల అందరినీ చిత్తు చిత్తుగా రాబోయే గ్రామ పంచాయతీ హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్